నమస్కారం. మనం ఇంట్లో పెంపుడు జంతువుల వ్యవహారం చాలా చూస్తూ ఉంటాం. యజమానుల పట్ల అవి ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాయో, యజమాని మెప్పు కోసం ఎటువంటి నవ్వొచ్చే విషయాలు, విచిత్రమైన విన్యాసాలు ఏ విధంగా చేస్తుంటాయో మనం చూస్తూ ఉంటాం ఇంట్లో. ఆ విధంగా నడిచింది మొన్న జెండా మీటింగ్లో. జెండాలు, రెండు జెండాలు కలిసి, జనసేనను టీడీపీ కలిసి పెట్టిన మీటింగ్లో పవన్ కళ్యాణ్ యొక్క విచిత్ర వేషం అట్టా కనిపించింది. ఎందుకో మైకును వదిలి ముందుకు చరుస్తాడు, మళ్ళా తన యజమాని అంక చూస్తాడు, బాగా చెప్పాను అన్నట్టు. మరలా వెళ్ళి ఆ పేపర్లో ఎందుకు చూస్తాడు, తెచ్చిపెట్టుకున్న ఆవేశంతో మరలా ఏదో మాట్లాడతాడు, మళ్ళా తన యజమాని అంక చూస్తుంటాడు, తన యజమాని తల ఊపుతూ ఉంటాడు, ఓకే బాగా చేసావు యాక్షన్ అన్నట్టు. కాబట్టి ఆ విధంగా నడిచింది. అక్కడ షాట్లన్నీ కూడా ఆ విధంగానే ఉన్నాయి. రెచ్చిపోయి మాట్లాడాడు, సమయం సందర్భం లేకుండా. కాగితంలో ఏముందో అది చెప్పటానికి లేనిపోని ఆవేశం తెచ్చుకుని ఊగిపోయాడు. మరలా పాత ఫక్కీలోనే జగన్ జగన్ అంట మాట అరవటం, కేకలు పెట్టడం. అసలు ఇటువంటి వ్యక్తికి ముఖ్యమంత్రి యొక్క కుర్చీ దగ్గర దరిదాపులకు వెళ్ళటానికి కూడా అర్హత ఉందా అనిపించేటట్లు ప్రజలకి పిచ్చి పిచ్చి వాగుడంతా వాగాడు. కాబట్టి ఈ మీటింగ్ తర్వాత తెలిసిపోయింది ఇతను ఎందుకు పనికిరాని వ్యక్తి. మిగిలిన ప్రజలందరికీ కాదు, జన సైనికులకు కూడా అర్థమైపోయింది వీడు పనికిరాని వెధవ, అనవసరంగా మనం ఈయన వెనకమాల పడ్డామే అనే ఉద్దేశంతో. సరే, తనేంటంటే తను తీసుకున్న ప్యాకేజీకి సరిపోను యాక్ట్ చేయాలి కాబట్టి ఆ ప్రొడ్యూసర్ దగ్గర ఆ ప్రొడ్యూసర్ కనుసనలో మెలగటానికి తీవ్ర ప్రయత్నం చేశాడు. కాబట్టి అంతేకాదు, ఇవన్నీ ఎందుకంటే రాజకీయంగా సంబంధం లేదు ప్రజలకి, ఎలక్షన్లో ఏ విధంగా ఓట్లు అడగాలో దానికి సంబంధం లేదు. ఒక పార్టీ నాయకుడు ఈ విధంగా అరవటంలో అర్థం పర్థం ఏముంటుంది? నాలుగో భారీగా జగన్ కావాలన్నాడు. అప్పుడు చాలామంది చెప్పారు, తర్వాత విశ్లేషకులు చెప్పారు, పేర్ని నానిగారు చెప్పారు, ఈయన ఏదో కొంచెం తేడా ఉన్న మనిషిలాగా ఉన్నాడు, కొంచెం మాడలాగా ఉన్నాడు, అందుకనే తను ఏదో ఆశపడ్డట్టున్నాడు జగన్ మీద, అది కుదరకపోతుంటే కోపం ఎక్కువైంది. అదేదో సినిమాలో రజనీకాంత్ రమ్యకృష్ణ వ్యవహారం ఒకటి జరిగింది. రమ్యకృష్ణ తను పెళ్లి చేసుకోకుండా రజనీకాంత్ మీద మనసుపడి చివరికి రజనీకాంత్ అంతం చూడాలనుకుంటుంది. ఆ విధంగా ఈ వ్యక్తి కూడా ఈ విధంగా బిహేవ్ చేస్తున్నాడని. అసలు లేకపోతే ఈయన అందమైన భార్యలు ఉన్నారు, ఎందుకు విడాకులు ఇచ్చాడు అర్థం కాదు. మొన్న మొన్న ఇంకొక ఎనలిస్ట్ చెబుతున్నాడు, ఈయనకనో భార్య కన్నా విడిపోయింది, మూడో భార్య కూడా డబ్బులు తీసుకుని ఆవిడ సింగపూర్ వెళ్ళిపోయింది, కాబట్టి ఆ ఆక్రోశం కూడా ఇక్కడ చూపిస్తున్నాడేమో వీళ్ళ ముందు. ఇన్నన్నా కానీ తను మూడో భార్య తిరిగి వచ్చే పరిస్థితి కనపడటం లేదు, అందుకని ఈ విధంగా అరుస్తున్నాడేమో కోపమంతా. తన యొక్క నిజస్వరూపం, తన యొక్క పరిస్థితి, తన యొక్క క్యారెక్టరు మొత్తం జగన్మోహన్ రెడ్డికి తెలిసిపోయిందే ఇంత రహస్యంగా ఉంచినా కానీ అని కోపం కనపడింది అని కొంతమంది అంటున్నారు. ఏది ఏమైనా కానీ సీఎం సీఎం అనిపించుకున్న వ్యక్తి ఈ విధంగా మాట్లాడటం, అతని స్థాయి ఏమిటో చంద్రబాబు నాయుడు చూపించడం, అంటే నేను కూర్చోమంటే కూర్చుంటాడు, నుంచోమంటే నుంచుంటాడు, నా సంతోషం కోసం ఇటువంటి విన్యాసాలైనా చేస్తాడు అని అంత పెద్ద భారీ డయాస్ మీద చంద్రబాబు నాయుడు ప్రజలందరికీ తెలియజెప్పాడు. కాబట్టి ఇటువంటి వ్యక్తి రాబోయే ఏదో చేద్దాం అనుకుని ఈయన వాళ్ళ బాబాయిని చంపాడు అని స్టేట్మెంట్ ఇచ్చాడంటే అతనికి మానసికంగా ఖచ్చితంగా ఏదో ఒకటి లోపం ఉండి ఉంటుంది, లేకపోతే అటువంటి స్టేట్మెంట్ ఇవ్వడు. ఏ మాటల మీద, ఏ బేసిస్ మీద, ఏ నిజాల మీద ఆధారపడి అనే విధంగా ఇచ్చాడు. కాబట్టి ఇటువంటి వ్యక్తుల్ని ఎంత దూరంగా పెట్టాలో, వీళ్ళు ఎందుకని ఇంతకుముందు ఎంతోమంది నాయకులు ఎందుకు ఈయన దగ్గర నుంచి వెళ్ళిపోయారు? ఎవరు? మాదాసు గంగాధరం, చంద్రశేఖర్, లక్ష్మీనారాయణ, విజయబాబు, పార్థసారథి, ఎంతోమంది. ఇప్పుడు తమ నాయకుడు నాయకుడు అని అందరూ చెబుతుంటే కాపు నాయకుడు అని ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య, దాసరి రాము కాపు నాయకులుగా అనబడేవాళ్ళు. వీళ్ళందరూ ఎందుకని ఈయన దూరంగా పెట్టాలో చూస్తుంటే ఈయన యొక్క మనస్తత్వం ప్రజలతో కలిసి ఉండటానికి, ఒక సమాజంలో ఉండటానికి పనికిరాని వ్యక్తి ఇతను. ఇతని క్యారెక్టర్ ఏంటో మనం తిట్టడం కాకపోయినా ఆయన భార్యలతో ఏ విధంగా మసలుకున్నాడో దాన్ని బట్టి క్యారెక్టర్ అంచనా వేస్తారు చాలామంది. కాబట్టి ఇప్పుడు తన నాయకులతో, తన కార్యకర్తలతో, తను కులం కులం గురించి ఎక్కువగా మాట్లాడతాడు, మరి ఆ కులం నాయకులతో ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాడో కనుక చూస్తుంటే ఇతను అసలు సమాజంలోనే కాదు, ఎక్కడ ఇంట్లో కూడా పనికిరాని వ్యక్తి అని మాత్రం ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇటువంటి పనికిరాని వ్యక్తిని ప్రజలు ఒప్పుకుంటారంటే ఇటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోరు. రాబోయే ఎన్నికలో ఈయనకు అంతిమంగా ఈయనకి ఏ స్థానంలో కూర్చోబెట్టాలో, ఎంత పాతాళాన్ని నొక్కాలో, తనేదో జగన్మోహన్ రెడ్డి గారిని పాతాళాన్ని తొక్కుతానంటున్నాడు కదా, ఇతను ఎంత పాతాళానికి జారిపోతాడో, కుంగిపోతాడో, ఇరుక్కుపోతాడో మాత్రం వచ్చే ఎన్నికలు ఖచ్చితంగా నిరూపించబోతున్నా.